Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్గా ఒక విషయం గురించి అయితే మనం మాట్లాడుకుందాం. మన పేటిఎం బ్యాచ్ ఎవరైతే ఉన్నారో, పేటిఎం కుక్కలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఏ విషయానికి ఏ పొంతన ఉండదు. ఎక్కడో ఏదో ఒకటి తీసుకురావడం, సోషల్ మీడియాలో ఏదో ఒక పోస్ట్ పెట్టామా, ఫాలోవర్స్ని పెంచుకున్నామా, ఏదో ఎవరినో ఒకరిని ఇబ్బంది పెడదామనే తప్పితే ఇక్కడ ఏది కూడా వాస్తవాలు అయితే మాట్లాడుకోరు. ఎంతసేపు పాడేలా చేశాడు, ఈడేలా చేశాడు అని చెప్పి ఏదో వాగుతారు తప్పితే ఇంతకు వీళ్ళు ఏం చేశారు అనేది క్లారిటీ ఇవ్వరు. ఇప్పుడు చూసుకుంటే రీసెంట్గా తెలంగాణ డిప్యూటీ సీఎం అయిన భట్టి విక్రమార్క గారు అయితే జపాన్ టూర్లో ఉన్నారు. ఈయనైతే విదేశీ పెట్టుబడుల ఆకర్షణలో భాగంగా ఆయనైతే పెట్టుబడులు అంటే తెలంగాణకి పెట్టుబడులు రప్పించాలని చెప్పి ఈయనైతే ఒక ఇన్వెస్టర్ని ఇన్వైట్ చేయడానికి ఈయన తరపు నుంచే ఏవైతే ఫెసిలిటీస్ ఉంటాయి, క్రెడిబిలిటీస్ ఉంటాయి, వీళ్ళ స్టేట్ గవర్నమెంట్ తరపు నుంచి ఏవైతే కొన్ని నిబంధనలు పాటించడం కానీ, వీళ్ళ తరపు నుంచి ఏవైతే ప్రోటోకాల్ కింద ఏవైతే వాళ్ళకి బేసిక్ నీడ్స్ కింద వాళ్ళకి ల్యాండ్ ఎక్విజిషన్ కానీ, లేకపోతే క్యాపిటల్ పెట్టుబడి పెట్టుకోవడానికి ఎంతో కొంత రాయితీలు ఇవ్వడం కానీ, ఇలాంటివన్నీ బోల్డ్ అని ఉంటాయి. అవన్నీ కూడా వెళ్ళి మాట్లాడడం అయితే జరుగుతుంది. అయితే ఒక వీడియో జపాన్లోని భట్టి విక్రమార్క గారు అయితే అక్కడ తిరుగుతున్నట్టు, అక్కడ కొంతమంది నాయకులతో భేటీ అవుతున్నట్టు అయితే ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అయితే ఆ వీడియోని తీసుకొచ్చి ఈ మన పెద్ద కాంగ్రెస్ అంటే తెలంగాణ కాంగ్రెస్ పెట్టిన ఆ అఫీషియల్ పేజ్లో నుండి ఆ వీడియో తీసుకొని ఈ పిల్ల కాంగ్రెస్ అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైతే ఉందో అందులో మెయిన్గా పేటీఎం కుక్కలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు పట్టుకొని టార్గెట్ చేస్తారు. ఏంటనంటే క్యాప్షన్ ఏమని పెట్టారంటే, తెలంగాణ డిప్యూటీ సీఎం అయిన భట్టి విక్రమార్క గారు విదేశీ పర్యటనకి వెళ్ళి పెట్టుబడులు ఆకర్షితం చేస్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం ఏం చేస్తున్నాడు? దొంగ దీక్షలు చేస్తూ దొంగ నాటకాలు ఆడుతూ తిరుమలలో తిరుగుతున్నాడు అనేటట్టు ఒక క్యాప్షన్ పెట్టారు. యాక్చువల్లీ ఆయన ఏదైతే ఈ దొంగ దీక్షలు అనేది మీరు అంటున్నారో అది దీక్ష ఏదైనా కానీ ఆ దీక్షకి మీరు చేసిన తప్పుకి దానికి ప్రాయశ్చిత్తంగా ఆయన కోరుకుంటున్నాడు. యాక్చువల్లీ మీరు ఇప్పుడు అడిగారు కదా, తెలంగాణ డిప్యూటీ సీఎం పెట్టుబడులు ఆకర్షిస్తుంటే ఆంధ్ర సీఎం ఏం చేస్తున్నారు అని అంటే, ఆంధ్ర సీఎం అయితే ప్రస్తుతానికి దీక్షలు చేస్తున్నాడు, 2-3 రోజులు అయిపోయిన తర్వాత మీకు బయటకు వస్తారు. కానీ ఇక్కడ మెయిన్ పాయింట్ చూసుకుంటే ఒక్క మాట అడుగుతున్నాను, మరి ఇక్కడ మెయిన్గా చూసుకుంటే గత 5 ఏళ్ళు అంటే మీ వైఎస్ఆర్సీపీ పార్టీ మెయిన్గా మీ జగన్మోహన్ రెడ్డి, మీ IT శాఖ మంత్రి అయిన గుడివాడ అమర్నాథ్ వీళ్ళిద్దరు ఏం చేశారు? ఏ గుడ్డు మీద ఎంటుకలు పీకారు అంటే ఏ గుడ్లు పొదిగిచ్చారు? మీ 5 ఏళ్లలో అసలు ఫారెన్ టూర్లు దావోస్ వెళ్ళి మీరు ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు? కనీసం మీ జగన్మోహన్ రెడ్డి అక్కడ దావోస్ మీటింగ్లో ఫారినర్ అడిగిన క్వశ్చన్కి అసలు ఏ సమాధానం చెప్తున్నాడో దిక్కు దిమానం లేదు. అది మీ జగన్మోహన్ రెడ్డి నాలెడ్జ్. వాళ్ళు క్వశ్చన్ అడిగితే దానికి ఇంకో సంబంధం లేని ఆన్సర్ ఇస్తున్నాడు మీ జగన్మోహన్ రెడ్డి. పోనీ తర్వాత ఏటైనా అంటే యాక్చువల్లీ ఈ దావోస్ పర్యటన అనేది ప్రతి సంవత్సరానికి ఒకసారి, 2 ఏళ్ళకి ఒకసారి అనేటట్టు ఒక టైం షెడ్యూల్ ప్రకారంగా జరుపుతారు. అయితే మొదటిసారి వెళ్ళారు, బేలా కొట్టేసింది, ఎదవలు అయిపోయారు, ట్రోల్స్ అయిపోయింది, మొత్తం సోషల్ మీడియా అంతా కూడా వైరల్. ఈడే ముఖ్యమంత్రి బాబు కనీసం 2 ముక్కలు ఇంగ్లీష్లో కూడా మాట్లాడలేకపోతున్నాడు, ఈడు రాష్ట్రానికి ఏం పెట్టుబడులు రప్పిస్తాడని చెప్పి సోషల్ మీడియా అంతా కూడా ట్రోల్స్ మీద ట్రోల్స్ గట్టిగా దొరికేశారు, అయిపోయింది. పోనీ రెండో సంవత్సరమైనా దావోస్ పర్యటనకి వెళ్తారా అని అడిగితే ఇప్పుడు దావోస్ పర్యటనకి వెళ్తారా?
-5 డిగ్రీలు చలి ఉంటుంది. ఈ టైంలో అక్కడ చలిలో స్నానం ఎలా చేయాలని అడుగుతున్నారు. రాష్ట్రానికి పెట్టుబడులు తెప్పించండి రా, యువతకు ఉద్యోగాలు ఇప్పించండి రా, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించండి రా అని అంటే చలేస్తుంది, దావోస్ పర్యటన ఇప్పుడు కాదు, -5 డిగ్రీలు అని చెప్తున్నాడు. మళ్ళీ ఇంకో ఇంటర్వ్యూలో ఇంకో ప్రెస్ మీట్లో ఇంకో ఏం చెప్పాడు తెలుసా? మీ మాజీ మంత్రి గుడ్డు అమర్నాథ్ ఏం చెప్పాడు తెలుసా? గుడ్డు ఇప్పుడే పెట్టింది, దాన్ని పొదిగిస్తున్నాము అనేటట్టు చెప్తున్నాడు. అంటే వీళ్ళు IT శాఖ మంత్రులా లేకపోతే ఈయన ఒక ముఖ్యమంత్రి, వీళ్ళకుండే నాలెడ్జ్ బట్టి వీళ్ళ దావోస్ వెళ్తే అక్కడ ఎదవలైపోవడం తప్పితే వీళ్ళకి ఏ ప్రయోజనం వస్తుంది చెప్పు? వీళ్ళ వల్ల ఎన్ని పెట్టుబడులు వచ్చినాయి చెప్పు? పోనీ మీరు గత 5 ఏళ్లలో విదేశీ పర్యటనలో పోనీ ఏమీ లేదు, చేయలేదు అనుకుందాం. పోనీ జీ సమ్మిట్ ఏదైతే గ్లోబల్ సమ్మిట్ అని చెప్పి దాదాపుగా 30 కోట్ల రూపాయలు ఎంతో పెట్టుబడి విశాఖలో ఇండియాలో ఉన్న పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు అందరినీ, ఈవెన్ అంబానీ గారిని, అదానీ గారిని వీళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేసి అక్కడ పెద్ద పెద్ద కంపెనీలు, జిందాల్ స్టీల్ అని వేరే వేరే చాలా కంపెనీలు, 1 2 అని కాదు, చాలా కంపెనీలు అయితే ఇచ్చారు, బాగానే ఉంది. మరి అంతమందిని పిలిచారు, ఎక్కడ ఏ కంపెనీ పెట్టారు చూపించండి. గత 5 ఏళ్లలో ఇండియాలో ఉన్న పెద్ద పెద్ద కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఆ కంపెనీల్లో ఎక్కడ ఏం పెట్టేశారో చూపించండి మీరు. మీరు ఏమైనా అడిగితే ఇదేది రామాయణపట్నం పోర్టు లేకపోతే భోగాపురం ఎయిర్పోర్టు, ఆ రెండే చెప్తున్నారు. అది కూడా ఇంకా సగం సగంలో ఉండిపోయింది. క్యాపిటల్ వదిలేశారు, పోలవరం ప్రాజెక్టు వదిలేశారు, విశాఖ రైల్వే జోన్ వదిలేశారు, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వదిలేశారు, రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుబడులను ఆపేశారు, ఉన్న పెట్టుబడులు పారిపోయేటట్టే చేశారు. ఇంకా అది కాకుండా కాక కడప ఉక్కు కర్మాగారం ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి కడప జిల్లాయే కదా, కడపే కదా తన సొంతూరు. మరి అలాంటి ఏరియాలో ఉండొచ్చి కనీసం కడప ప్రజలకు ఏం చేశాడు? ఎక్కడ ఏ ఇండస్ట్రీ పెట్టేశాడు? ఏమైనా అడిగితే కడపలో ఒక వంతెన కట్టారు, ఏది ఒక హాఫ్ కిలోమీటర్ లేకపోతే 300 మీటర్లు ఎంతో డిస్టెన్స్ ఉంటుంది. ఆ డిస్టెన్స్కి ఒక వంతెన, ఒక చిన్న వాగు మీద, ఒక కాలువ మీద ఒక బ్రిడ్జ్ కట్టి దానికి ఒక థ్రెడ్స్ వేసేసి కేబుల్ బ్రిడ్జ్ అనేస్తున్నారు. ఆ కేబుల్ బ్రిడ్జ్ ఏంటని చూస్తే తెలంగాణలో ఉన్న దుర్గం చెరువు మీద ఏదైతే, హైదరాబాద్లో ఉన్న దుర్గం చెరువు మీద ఏదైతే కేబుల్ బ్రిడ్జ్ ఉందో ఆ బ్రిడ్జ్కి ఇది ఈక్వల్ చేసి చూపెడుతున్నారు. దానికి దీనికి అసలు పోలిక ఉందా? మీరు గత 5 ఏళ్లలో ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు? ఉన్న కిలోమీటర్స్ మీ దెబ్బకి అనంతపూర్ నుంచి చదువుకొని పక్క రాష్ట్రంకి వెళ్ళిపోయింది. అమర్ రాజా బ్యాటరీస్ పక్క రాష్ట్రం నుంచి చదువుకొని తెలంగాణ పారిపోయింది. మీరు ఏం తెప్పించేశారు? ఈరోజు తెలంగాణ డిప్యూటీ సీఎం అయిన జపాన్ వెళ్ళి పెట్టుబడులు ఆకర్షిస్తున్నాడు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం దొంగ దొంగ దీక్షలు చేస్తున్నాడు అని చెప్పి నువ్వు పొగుడుతున్నావే. గత 5 ఏళ్ళు మీ జగన్మోహన్ రెడ్డి ఏం చేసేసాడు? కనీసం ప్రెస్ మీట్ పెడితే ఈ చేతిలో పేపర్ పెట్టుకొని ఇంత రవ్వ ఇంగ్లీష్ చదవలేకపోతున్నాడు, అడిగిన దానికి సమాధానం చెప్పలేకపోతున్నాడు. ఎప్పుడు ఇంటర్వ్యూ ఇచ్చినా సరే ఓపెన్ గా తత్త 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 అని అంటాడు, అసలు ఏమీ సరిగ్గా చెప్పలేకపోతున్నాడు. ఇలాంటి వాడు సీఎం ఎలాగయ్యాడని చెప్పి గత 5 ఏళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డిని ట్రోల్ చేసినట్టు ఏ నాయకుల్ని ఎవరు ట్రోల్ చేయలేదు. అయితే ఇక్కడ చూసుకుంటే మీరు వచ్చి నీతులు చెప్తున్నారు చూడు, ఇది గొప్ప విషయం. మీ నాయకుడు ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 60,000 కోట్లతో బీపీసీఎల్ ప్రాజెక్ట్ వచ్చింది, మొన్న చూసుకుంటే లూలు మాల్ వచ్చింది, అంత కూడా అంతకుముందు ఫాక్స్కాన్ అని చెప్పి అవని ఇవని చెప్పి చాలా పెట్టుబడులు అయితే చూస్తున్నారు 100 రోజుల్లోనే. మరి గత 5 ఏళ్ళలో మీరు ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు? మీరు తీసుకొచ్చినవి మసాలా కంపెనీలు, ఫాస్ట్ ఫుడ్ బళ్ళు, జింజర్ పేస్ట్లు, బొబ్బట్లు, ఇవి. ఇంకా ఏమైనా అడిగితే గుడ్డు పొదుగుతుంది, గుడ్డు ఇంకా పొదగలేదని చెప్పి మాట్లాడుతున్నారు. ఇంకా మీరు ఈరోజు Pawan Kalyanని విమర్శిస్తున్నారని అంటే సోషల్ మీడియాలో పేటీఎం కుక్కలు ముందు మీ నాయకుడు ఏం చేశాడని మీరు ఆలోచించుకోండి, పూర్తిగా అవగాహన తెచ్చుకోండి.